December నెల పదకొండవ తేదీ నేను బహిరంగంగా ఆయన కోరడం జరిగింది. దాదాపుగా ఈ రోజుకి పద్దెనిమిది రోజులు అయ్యాయి, ఏమి అతిగతి లేదు. మరలా ఒకసారి దాన్ని తెప్పించుకోవడానికి అయ్యో ఈ అరవిందో వాళ్ళు నేనేదో చాటుమాటుగా డబ్బులు ఎడితే గోవర్ధన్ రెడ్డికి చెప్పారని చెప్పి చెప్పి వాళ్ళని పోయి మరలా ఒకసారి విజయవాడకి పోయి తిట్టొచ్చాడు. నువ్వు అడిగి వాళ్ళని వాళ్ళని పోయి తిడుతున్నావు, పాపం వాడు ఇవ్వలేదు బయట చెప్పారని చెప్పి చెప్పి నువ్వు అడిగిన మాట వాస్తవం కాదంటే నన్ను తిట్టిస్తున్నావు. కాదు కదా చంద్రమోహన్, నన్ను తిట్టడం వాళ్ళని తిట్టించడం కాదు కదా. విషయం ఏంది, నువ్వు అడిగావా లేదా, దానికి సమాధానం చెప్పవా అంటే దానికి సమాధానం చెప్పకుండా ఎంతసేపటికి వాళ్ళ నీళ్ళని తిట్టడం దేనికి? అందుకనే నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారిని రెండు సూచనలు నాకు. ఈసారి ఏదైనా సరే చంద్రమోహను ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళితే, ఏది అరవిందో వాళ్ళని తిట్టడానికి వెళితే, చంద్రమోహన్ బాగలేదు నీ క్రెడిబిలిటీ, ఒకసారి నువ్వు కాణిపాకం దాకా పోయి ఆ గోవర్ధన్ రెడ్డి చెప్పినట్టుగా ప్రమాణం చేసేసామని వచ్చేసి మాట్లాడని చెప్తే బాగుంటుంది పద్ధతి అది. ఎందుకంటే నీకు ఆ మాట్లాడేటువంటి మాటలకు విలువ ఉంటుంది. అదేమి లేకుండా నువ్వు నేరుగా ఇక్కడి నుంచి పోయి పాప వాళ్ళని రోజు అదే పదే పదిగా తిట్టడం, బ్లాక్మెయిల్ చేయడం బాగలేదు. అందుకని లేదా రెండోది నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నేను మాట చెప్పా, మరలా ఇంకో మాట కూడా చెప్తున్నా. ఒకటి, నేను కానీ నువ్వు ప్రమాణం చేస్తే నువ్వు నేరుగా దొంగతనం చేసి పట్టుబడ్డా సరే నేను నీ గురించి మాట్లాడనని చెప్పా. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలకు ముందు నీ వాట్సాప్ కాల్ కూడా ఇప్పుడు మామూలుగా డీటెయిల్స్ వస్తాయి, ఎవరెవరికి ఫోన్ చేస్తారు, నీ వరకు నువ్వు అర్థం చేసుకో. నాకు చెప్పలేదు, మాకు చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. చంద్రమోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎట్లాంటిది అనడానికి నేను చెప్పినటువంటిది అవునా కాదా, నా మాట నిజమా, చంద్రబాబు చంద్రమోహన్ నిజమా అనేటువంటిది తెలియాలి అంటే వాట్సాప్ కాల్ డేటా తీ. చంద్రమోహన్ ఫోన్ చేశాడా లేదా వాళ్ళకి, మాట్లాడా లేదా వాళ్ళతో, విజయసాయిరెడ్డి గారితో, అరవింద వాళ్ళతో. ఇక్కడ అరవిందో వాళ్ళ అవినీతి పరులు దొంగతనాలు చేసేవాడివి, ఆ వాళ్ళకు నువ్వు ఫోన్ చేసావంటే అప్పుడు నువ్వు దొంగలకు దొంగవనే కదా లెక్క. వాళ్ళందరినీ తిడుతున్నావు, వాళ్ళంతా అవినీతి పరులు దొంగతనాలు చేసేవాళ్ళని, నువ్వెవడు? కాబట్టి కాలయాపనొద్దు, స్ట్రైట్ అవే లేదు అయ్యా నేనేదో మామూలుగా చేశాను పొరపాటు అయిపోయిందంటే అదేనే చెప్పు, చేయలేదు అనుకుంటే చేయలేదని చెప్పు, ఏదో ఒకటి చెప్పు, చేసావా చేయలేదా. గమ్ముగా ఉంటే ఏమవుద్దంటే ఆ పట్టించుకోకుండా వదిలేస్తారంటే నేను నిన్ను విడిచిపెట్టను. ఎందుకంటే ఈ మధ్య మా రైతు బా పోరు అది మామూలుగా ఇదన్నీ ఉన్నాయి కాబట్టి, అన్నదాతకు అండగా ఒకటి పోరు బాట ఇవి ఉన్నాయి కాబట్టి కాస్త బిజీగా ఉన్నాం, అందుకనే కాస్త సమయం కూడా ఇవ్వాలి కదా. మరి వెంట వెంటనే అనుకుని నువ్వు కూడా ఆలోచన చేయాల్సినటువంటిది కదా. అందుకని ఆలోచన చేస్తున్నాడేమో. ఒకవేళ చేస్తే వినాయకుడి దగ్గర వచ్చేటువంటి నష్టం ఏంది, ఒకవేళ తీసుకున్నాము తిన్నాము తప్పేముందనేటువంటిది ఏమన్నా ఆలోచన చేస్తున్నాము, కింద మీద లేదా ఏదైనా జ్యోతిష్కుల్ని పండితుల్ని వాళ్ళు ఏమైనా సంప్రదిస్తున్నామో అని అనుకుని గమ్ముకున్నావు, సరేలేనా నేను. అయినా కూడా నువ్వు రాకపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి నీకు సంబంధించినటువంటి దాంట్లో మొన్న ఎవరో చెప్పారు.